Telangana రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకైతే స్వయం ఉపాధి కింద రాజీవ్ యువ సేవ అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. మరి రాజీవ్ యువ వికాస పథకం అసలు ఏంటి, దీని విధి విధానాలు ఎలా ఉంటే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు కరీంనగర్ BC development officer Anil Prakash గారు ఉన్నారు. సార్ చెప్పండి, రాజీవ్ యువ వికాస పథకాన్ని ఒక కొత్త ప్రభుత్వాన్ని, కొత్త పాలసీని అయితే ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇది ఎలా అప్లై చేసుకోవాలి, దీని విధి విధానాలు ఏంటి?
నమస్కారం అండి. నా పేరు అనిల్ ప్రకాష్. నేను district BC development officer, Karimnagar జిల్లా. Rajeev Yuva Vikasam scheme అనేది మనకి 17వ తారీఖు నుంచి ఈ ఆన్లైన్ పోర్టల్ ప్రారంభించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా తెలంగాణకు చెందిన నిరుద్యోగ యువతి యువకులకు ఆర్థిక సాయం అందించడంతో పాటు మధ్య తరగతి కుటుంబాలకు చెందిన యువతి యువకులకు స్వయం ఉపాధి మార్గం కల్పించేందుకు ప్రభుత్వము ఈ యొక్క రాజీవ్ యువ వికాస పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం కింద ఒక్కొక్కరికి 4 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించడం కాకుండా ఇందులో సగానికి పైగా సబ్సిడీ కింద కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వము ఈ యొక్క పథకాన్ని రూపకల్పన చేయడం జరిగింది.
సార్ అంటే చెప్పండి, అప్లై చేయడానికి ఏమేమి పత్రాలు కావాలి సార్?
మనం ఫస్ట్ tgobmms.cgg.gov.in అనే వెబ్ పోర్టల్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేయగానే ఆధార్ కార్డులో ఉన్న విధంగా మన పేరుని టైప్ చేయాలి. టైప్ చేయంగానే ఆధార్ నెంబర్ కూడా టైప్ చేయాలి. చేయగానే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అనేది ఆటోమేటిక్గా అందులో వచ్చేస్తుంది. అందులో వచ్చినాక కుల, నివాసము మరియు ఆదాయ క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా పెట్టడం జరుగుతుంది. పాన్ కార్డు వివరాలు కూడా ఇవ్వాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉండాలి. అలాగే దరఖాస్తు చేసుకునే వ్యక్తి యొక్క ఫోన్ నెంబర్ కూడా అందులో జతపరచాలి, ఎంటర్ చేయాలి.
ఇది పూర్తిగా ఆన్లైన్ అన్నారు కదా సార్, అంటే ఈ ఆన్లైన్ తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఏంటి?
ఈ ఆన్లైన్ తర్వాత మనకి లాస్ట్ డేట్ వచ్చి 5th April 2025. అప్పటి వరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయో అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది కూడా కుటుంబానికి ఒకరికి మాత్రమే ఈ యొక్క అర్హత ఉంది. కుటుంబానికి ఒకరు మాత్రమే అప్లై చేయాలి.
అంటే కుటుంబానికి ఒకరు అన్నారు, వీళ్ళందరినీ అంటే సెలక్షన్ ఎక్కడ జరుపుతారు, ఎవరు చేస్తారు, దీనికి సెలక్షన్ కమిటీ ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు మన మున్సిపాలిటీలో వచ్చి, అర్బన్లో వచ్చి మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో కమిటీ ఉంటుంది. అలానే మండలంలో వచ్చి ఎంపీడీఓ గారి యొక్క ఆధ్వర్యంలో కమిటీ ఉంటుంది. వాళ్ళు మనకి లిస్టు చేసి బెనిఫిషరీ లిస్ట్ పంపించడం జరుగుతుంది.
ఎవరు అర్హులు? దీన్ని ఎవరు అప్లై చేసుకోవాలి సార్?
దీనికి నిరుద్యోగ యువతి యువకులు అందరూ కూడా అర్హులు.
అంటే ఈ బెనిఫిషియర్కి ఎలాంటి, అంటే ఈ స్కీమ్లో ఏమేమి ఇస్తున్నారు, దేనికి అప్లై చేసుకోవచ్చు?
మనకి ఒక 6 సెక్టర్స్ని ప్రభుత్వం దీంట్లో గుర్తించిండ్రు. అగ్రికల్చరల్ సెక్టర్ ఒకటి, యానిమల్ హస్బెండరీ ఒకటి, అగ్రి బేస్డ్ యూనిట్స్, అట్లనే horticulture, ISB sector, minor irrigation, transport sector. ఇందులో ఈ సెక్టర్స్ మీరు క్లిక్ చేసినప్పుడు వాటికి సంబంధించినటువంటి వస్తువులు కానీ పనిముట్లు కానీ ఉంటే మీరు అవి చూస్ చేసుకోవచ్చు.
ఒక్కరికి ఎన్ని లక్షలు ఇచ్చే అవకాశం, అంటే ఒక యూనిట్కు ఎంతమందికి, అంటే ఇండివిజువల్ ఇస్తారా, గ్రూప్ వైజ్ ఇస్తారా?
ఇండివిజువల్గా ఇస్తారు. పర్ ఇండివిజువల్ 4 లక్షలు.
ఓకే సార్, అంటే వీరికి ఆదాయం ఎంత ఉండాలి అంటే మనం అప్లై చేస్తాం?
రూరల్ అయితే 1.5 లక్షల వరకు, అర్బన్లో అయితే 2 లక్షల వరకు ఆదాయం కలిగి ఉండాలి. ఇది కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా యొక్క లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే బాగుంటుంది.
ఓకే, అంటే సార్, అంటే జిల్లా వైజ్లా తీసుకుంటారా, మండల వైజ్, అంటే ఆ విలేజ్కి ఎంతమందిని తీసుకున్నా ఇది ఇట్లాంటి ఏమన్నా ఉంటాయా సార్?
ఇంకా కంప్లీట్ గైడ్ లైన్స్ వచ్చేది ఉంది, వచ్చాక చేస్తారండి.
Thank you. చూశారు కదా విధి విధానాలు. అయితే రాజీవ్ వికాస పథకం అనేది పూర్తి ఆన్లైనే, ఎలాంటి పైరవీలకు తావులేదని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి కంప్లీట్గా ఆ నిరుపేదలు, యువతి యువకులు కావచ్చు, అలాగే ఎలాంటి ఆదాయ వనరులు లేనటువంటి వాళ్ళకైతే ఇది ముందుగా ఇవ్వడం జరుగుతుంది. ఇది కొత్త వారికి అయితే ఛాన్స్ ఇవ్వడం కూడా ఉంటుంది. పాత వ్యాపారులకే కాదు, కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకున్న వారికి కూడా ఈ స్కీమ్ వర్తిస్తుంది అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వ్యాపారవేత్తలనే కాకుండా నిరుద్యోగ యువతి యువతులకైతే వీటిని అయితే ముఖ్యంగా ఇవ్వడం జరుగుతుందని చెప్తున్న పరిస్థితి. కాబట్టి పూర్తి ఇది రూరల్ అయితేనేమో ఎంపీడీఓ ఆఫీసులో, అర్బన్ అయితే ఏమో కమిషనర్ ఆధ్వర్యంలో అయితే ఇంటర్వ్యూలు అయితే జరిగి వాళ్ళు సెలెక్షన్ చేయడం. ఈ బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో వారి అకౌంట్కు నేరుగా మెసేజ్ వెళ్ళడం, వారి అకౌంట్లో ఇంటర్వ్యూల తర్వాత వారి అకౌంట్కే అమౌంట్ ట్రాన్స్ఫర్ కావడం, ఈ సబ్సిడీ కూడా 60 నుండి 80% సబ్సిడీ కూడా ఉంటుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అర్హులైన యువతి యువకులు ఈ రాజీవ్ యువ వికాస పథకాన్ని అప్లై చేసుకోవాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.